నిన్నటి నుంచి మన అందరం కూడా చూస్తున్నాం, ఏ రకంగా అయితే మాజీ మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఒక పెద్ద నాయకుడిగా ఉండి మంగళంపేట అటవీ ప్రాంతంలో అక్రమంగా తన ఫామ్ హౌస్ కానివ్వండి, 300-400 ఆవులకి షెడ్లు కానివ్వండి, ఆ రహదారి, వీటికి అన్నిటినీ కూడా ప్రజాధనాన్ని ఏ విధంగా తన పర్సనల్గా యూస్ చేసుకొని ఎంతగా ప్రభుత్వ ప్రజాధనాన్ని అనుభవిస్తున్నారు అనేది ప్రతి ఒక్కరూ కూడా చూస్తున్నారు. మనందరికీ తెలుసు, ప్రభుత్వం వచ్చిన 2-3 నెలలకే రెవెన్యూ రికార్డులు మదనపల్లిలో ఏ విధంగా తగలబెట్టడం జరిగింది, దాని వెనకాల ఎవరున్నారనేది. ఈరోజు ఇప్పుడు జరిగిన సంఘటనలు కూడా ఒకదాని తర్వాత వెలుగులోకి వస్తున్నాయి. వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రజాధనాన్ని, ప్రజల యొక్క భూమిని రీసర్వేల పేరిట ఇంకొక రకంగా ప్రజల యొక్క ల్యాండ్స్ని ఏ విధంగా వాళ్ళపైన మార్చుకున్నారు, ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత వస్తున్నాయి. ఈ కూటమి ప్రభుత్వంలో ఎవరు తప్పు చేసినా వదిలిపెట్టడం జరగదు అనేది అందరికీ తెలుసు. వీళ్ళు చేసిన 2001 నుంచి దాదాపు ఆ రోజు నుంచి 5 ఎకరాలు 10, 10 ఎకరాలు 15, ఆ రకంగా 23 ఎకరాలు ఉన్నదాన్ని ఈరోజు 75 ఎకరాలుగా రికార్డ్స్లో ఏ విధంగా వచ్చాయనే దాన్ని కూడా ఒక స్పెషల్ టీం వేయడం జరిగింది. వాటి ద్వారా తొందరలోనే ప్రూవ్ చేసి ఏ విధంగా దాన్ని వెనక్కి లాక్కుంటారు అనేది కూడా ప్రజలందరూ కూడా చూస్తారు. కాబట్టి ఇప్పటికే ఈ 7 నెలలకే ఈ రకంగా ఇన్ని అక్రమాలు బయటపడుతున్నాయంటే రాబోయే రోజుల్లో ఇంకెన్ని అక్రమాలు వెలుగులోకి చూస్తామనేది ప్రజలందరూ కూడా వేచి చూస్తున్నారు. తప్పకుండా మన కూటమి ప్రభుత్వంలో ఎవ్వరు అక్రమాలు చేసినా వెంటనే బయటపెట్టి వాళ్ళకి శిక్షలు వేయడం కూడా జరుగుతుందని కూడా తెలియజేస్తున్నారు.